ఇక్కడికి వచ్చేసినటువంటి నా తోటి రైతు సోదరులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు వంగాల భరత్ కుమార్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ రైతు విభాగం state working president, zone 5 ఇన్ఛార్జిగా నేను బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నాను. ముఖ్యంగా గత వారం రోజులుగా ఉల్లి టమాటా రైతుల బాధలు అంటే మన ప్రాంతంలో మొట్టమొదట వచ్చే పంటలు ఉల్లి, తర్వాత టమాటో. ఉల్లి కర్నూలు మార్కెటు, టమాటాకు పత్తికొండ, ప్యాపిలి మార్కెట్లు ప్రధానమైనటువంటి మార్కెట్లు. ఎక్కడ చూసినా ఉల్లిని రోడ్డు మీద పారబోసేటటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. టమాటాను అలాగే రోడ్డు మీద పారబోస్తూ ఉన్నారు. తను ఆరుగాలం కష్టించి ప్రకృతి వైపరీత్యాలకు తట్టుకొని నష్టపోయి మిగిలిన పంటను ఈరోజు మార్కెట్కు తీసుకొని వస్తాడు రైతు. అంటే తన భార్య పుస్తెలు తాకట్టు పెట్టో, లేదంటే ప్రైవేటు వ్యక్తి దగ్గర 3 రూపాయల వడ్డీకి అప్పు తెచ్చుకునో, ఇంకా లేదంటే తన ఆస్తి అయినటువంటి పొలాన్ని ఇంకొకరికి తాకట్టు పెట్టో డబ్బును సమకూర్చుకొని వ్యవసాయం చేసి తన పంట పండించి మార్కెట్కి వస్తే ఈరోజు మార్కెట్లో ఒక రైతు ఆవేదన నేను విన్నాను. ఇప్పుడు కనీసం ఇంటికి ఒక్క రూపాయి కూడా మిగలడం లేదు. పొద్దున 7 గంటలకు మేము మొదలు పెడితే మా దినచర్య 7 గంటలకు నేను, నా భార్య, నా పిల్లలు పోయి ఒకరో ఇద్దరు కూలి మనుషులను పిలుచుకొని పండ్లు, ఇవి టమాటా పండ్లు తెంపుకొని అక్కడి నుంచి ఆటోకు లోడ్ చేసుకొని మార్కెట్కి వస్తే ఇక్కడ ప్రధానంగా నేను విన్నటువంటిది ఏంటంటే 55 నుంచి 150 రూపాయలు, హైయెస్ట్ 150 రూపాయలు, లేదంటే 55 రూపాయలు బాక్సు. ఇవి 28 కేజీలు, 27 కేజీలు వచ్చేటటువంటి బాక్సులు. వాటిలో 10 బాక్సులకు 2 బాక్సులు వీళ్ళు మార్కెట్లో తీసేస్తున్నటువంటి పరిస్థితి పచ్చిసరుకని. ఆ మిగిలిన 8 బాక్సులకు డబ్బు కట్టేటప్పుడు మళ్ళీ ఒక 10% తగ్గించి పట్టి కడుతున్నారని చెప్పి చెప్తా ఉన్నారు. అది కాకుండా మళ్ళా వాళ్లకు 10% మార్కెట్ యొక్క వ్యాపారికి 10% కమిషను. అంటే ఊరికే తీసేసేది 10%, ఆయనకు ఇవ్వాల్సిన 10% కలిపితే 20%, ఇక్కడ డబ్బా మన బాక్సుల ప్రకారం లెక్కేసుకుంటే 20%, అంటే 40%. 100 రూపాయల తన సరుకు అమ్మితే 40 రూపాయలు వేస్ట్గా మార్కెట్లోనే పోతుంది. ధరనేమో అధ పాతాళానికి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరు రావాలి, ఎవరు ఇన్వాల్వ్ కావాలి రైతులను ఆదుకోవడానికంటే ఈ రాష్ట్రంలో పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని పూర్తి బాధ్యత వహించాలి. ప్రభుత్వము, స్థానిక నాయకులు ఏ రోజు కూడా ఇంత దారుణంగా ఏ మీడియా ఛానల్, ఏ ఛానల్ పెట్టినా కానీ కూడా, ఈవెన్ వాళ్లకు సపోర్ట్ చేసే ఛానల్ పెట్టినా కానీ కూడా రైతులు అక్కడ పారబోస్తున్నారు, ఇక్కడ పారబోస్తున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటారు. నిన్న ఈరోజు ఉదయాన్నే నేను ఉల్లి రైతును మార్చురీలో వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి మార్చిలో చూసి రావడం జరిగింది. ఉల్లి రైతు 1 ఎకరన్నర ఉల్లి వేసాడంట, 1 ఎకరా టమాటా వేసాడు. రెండు పంటలు అధపాతాళంలో పడిపోయినటువంటి పరిస్థితి. వెంటనే ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంత దారుణమైన పరిస్థితి ఉంటే మరి నాయకులు పరిపాలన అంటే ఏమిటో నాకైతే అర్థం కావడం. పరిపాలన అంటే కేవలం రాజధానిలో బిల్డింగులు చూపించడం మాత్రమే పరిపాలన అనుకుంటున్నారు రాష్ట్రంలో. ఎందుకంటే ఇంకో విషయం మీరందరూ గమనించాలి, ఈ రాష్ట్రం కేవలం వ్యవసాయం మీద ఆధారపడినటువంటి రాష్ట్రం. ఎలాంటి పరిశ్రమలు కానీ ఇంకోటి కానీ లేవు. రైతు మీద ఆధారపడే ఈ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి రైతు అంటే మాత్రం ఒక భిక్షగాన్లా ఈరోజు కనపడుతున్నటువంటి పరిస్థితి. ఏమయ్యా, మన వ్యవసాయం మనం చేసుకొని మన డబ్బులు పెట్టుకొని యూరియా బస్తాల కోసం పోతే రోజుల తరబడి క్యూలో నిలబెట్టి ఒక బిచ్చగాన్ని ట్రీట్ చేసినట్టుగా ప్రభుత్వం ట్రీట్ చేస్తుంది. నేను మారినా నేను మారినా అని చెప్పి నటించినాడు చంద్రబాబు నాయుడు గారు. ఓట్లు వేయించుకునేటప్పుడు ఏం చేశాడంటే, రైతులారా, ఒక వృద్ధ సింహం వేటాడే శక్తి తగ్గిపోయినప్పుడు కడేం చేతలు పట్టుకొని నేను మారినా, నా దగ్గరికి వచ్చిన వాళ్ళ కడేం ఇస్తా అని చెప్పి దగ్గరికి వచ్చిన వాడినంతా మింగేస్తూ ఉంటది. అలాగే చంద్రబాబు నాయుడు కూడా నేను మారినా రైతులను ఉద్ధరిస్తా అని చెప్పి రైతులకు చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చినాక మనల్ని మింగేటటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కనపడతా ఉంది. గతంలో అయితే ఇలాగే పత్తికొండ మార్కెట్లో ఒకసారి రేట్ డౌన్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఇన్వాల్వ్ అయ్యి మార్కెటింగ్ శాఖ ద్వారా కొనుగోలు చేసి రేటును మళ్ళా స్టెబిలిటీ తెచ్చి రైతును ఆదుకున్నటువంటి ఘనత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని. అలాంటి ప్రభుత్వం పోయింది. మొన్న వర్షాలకు పంటలు దెబ్బతిన్నాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మనకు ఇన్పుట్ సబ్సిడీ రికార్డులో ఈరోజు ఈ క్రాప్ జరగలేదు. అసలు ఈ క్రాప్ జరగకపోతే నువ్వు ఏ పంట వేసినావో ప్రభుత్వానికి ఎట్లా తెలుస్తుంది? ఈ క్రాప్ ఎక్కడ, ఈ క్రాప్ గురించి ఆలోచన లేదు. నువ్వు ఈ క్రాప్ చేయకపోతే నువ్వు నష్టపోయినది ప్రభుత్వానికి ఎట్లా తెలుస్తుంది? ఎంత చోద్యం చూస్తున్నారంటే అదే ఇన్సూరెన్స్ పాలసీ ఎంత గొప్ప పథకం అంటే, వాళ్ళ నాయన ఉచిత కరెంట్ ఇచ్చి గొప్పోడైతే ఈయన కూడా ప్రతి రైతు గుండెలో నిలవలాల్సిన పథకం ఏంటంటే ఉచిత పంటల బీమా పథకం. ఎక్కడైనా విపత్తులు వచ్చి నష్టపోతే రైతులకు అతనే ప్రీమియం కట్టి రైతు నష్టపోకుండా సగర్వంగా నిలబెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ పథకాన్ని కూడా ఈరోజు తుంగలో దొక్కారు. ఆ పథకం గురించి ఆలోచనే లేదు. మీరే చేసుకుంటారేమో రైతులు స్వతహాగా మీరే చేసుకోండి అని చెప్పి ఈరోజు చేతులు ఎత్తేసిన పరిస్థితి. ఇంకో విషయం తీసుకుంటే మనం గతంలో ఇన్పుట్ సబ్సిడీ ఏ సీజన్కి ఆ సీజన్కు మన అకౌంట్లో వేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఏ రోజైనా యూరియా కోసం కానీ ఒక బస్తా కోసం కానీ మనం క్యూలో నిలబడినామా నేను ఈ సందర్భంగా మీడియా ముఖంగా ప్రశ్నిస్తా ఉన్నాను. మీరు మాట్లాడుతా ఉన్నారు, ఇందాకనే పెద్ద ఆయన చెప్పినాడు నువ్వు సద్దలు కొంటావా కందులు కొంటావా అని. నేను ఒకే సవాల్ చేస్తున్నాను, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు దేశంలోనే అత్యధికంగా ప్రొక్యూర్మెంట్ మొక్కజొన్న కానీ వరి కానీ లేదా ఇతర సద్దలు కానీ కందులు కానీ కొనినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇదొక దయనీయమైనటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ముగ్గురు ముగ్గురు వ్యక్తులు, ఒక ఆయన కేవలం నేను ప్రశ్నించడానికే అధికారం లేకొచ్చిన అన్నాడు. మరి ఈ రోజు ఎవరిని ప్రశ్నిస్తున్నాడో నాకు అర్థం కావాలి. సినిమాల్లో ప్రశ్నిస్తా ఉన్నట్టున్నాడు. సినిమాలు తీసుకోవడానికి ఆయనకు సమయం సరిపోతా ఉంది. ఇంకొక పార్టీ అసలు అడ్రస్ లేదు. యూరియా ఇవ్వాల్సిన వాళ్ళు వాళ్ళే. మరి వారు ఏ కోసైనా కూడా యూరియా గురించి మాట్లాడే దాఖలాలు లేవు. కాబట్టి సోదరులరా, ఇది ఈ రోజు చూస్తాం, రేపు చూస్తాం. ఇంకా కూడా ఇలాగే రైతుల పరిస్థితి ఉంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రైతుల కోసం వచ్చే పరిస్థితి ఖచ్చితంగా ఉందని చెప్పి, ఎందుకంటే ఇప్పటికే నాకు 2 సార్లు ఫోన్ చేశారు, ఏమిటి అక్కడ పరిస్థితి, ఇలాంటి గొప్ప వ్యక్తిని పోగొట్టుకొని మనం ఈరోజు ఈయనను తెచ్చిపెట్టుకొని నాశనం అయిపోయామని చెప్పి ఈ సందర్భంగా ప్రతి రైతు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాడు. కాబట్టి దయచేసి రైతులను ఆదుకోవడానికి ఇప్పటికైనా మీకు పులివెందుల ఎన్నికల మీద ఉన్నటువంటి శ్రద్ధ, లేదంటే మీ వ్యాపారాల మీద ఉన్న శ్రద్ధ, ఒక్కసారి ఈ మార్కెట్కు రాండి, స్థానిక మంత్రులు రాండి. అదే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఎన్నిసార్లు ఈ మార్కెట్కి వచ్చి పోయింటాడు, ఎంత ఈ మార్కెట్ను డెవలప్ చేయాలని ప్రతిరోజు ఆలోచించినటువంటి వ్యక్తి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తిని కూడా మనం ఈరోజు కోల్పోయాం. ఓడగొట్టుకుని ఈ దయనీయమైనటువంటి పరిస్థితికి మనం తెచ్చుకున్నాం. కాబట్టి సోదరులరా, మేము దీన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అవసరమైతే నిరాహార దీక్షలకు కూడా పూనుకొని ఆంధ్రప్రదేశ్ రైతాంగాన్ని ఆదుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
జై రాజారెడ్డి, జై బుగ్గన, జై బుగ్గన, జై బుగ్గన, రాజారెడ్డి నాయకత్వం, రాజారెడ్డి నాయకత్వం, రాజారెడ్డి నాయకత్వం.
తమ్ముడు తమ్ముడు అన్న, రైతులు ఈడ బాయ్.
హాయ్ రైతులకు అందరూ నమస్తే.